మా Delhi bureau chief Krishna updates ఇస్తారు. కృష్ణ, chandrababu నాయుడు అప్డేట్స్ ఏంటి? ఇవాళ ఢిల్లీలో టూర్ ఎలా సాగింది? రేపు ఎటు వెళ్ళే అవకాశం ఉందా Maharashtra?
Good evening VK.
Good evening.
కొద్దిసేపటి క్రితమే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. సుమారు 45 నిమిషాల పాటు ఆ భేటీ జరిగింది.
Full screen.
ఆ భేటీలో రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక అంశాలపైన చర్చించినట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. ముఖ్యంగా పోలవరానికి, అదేవిధంగా అమరావతి రాజధానికి సంబంధించి ప్రపంచ బ్యాంక్ నిధులు ఏవైతే ఉన్నాయో 15,000 కోట్ల రూపాయలకు సంబంధించి ప్రపంచ బ్యాంక్, అదేవిధంగా ఏడిబి రెండు కలిపి 15,000 కోట్లు ఇస్తున్నాయి. ఈ రెండింటికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అధికారులతో, అదేవిధంగా కేంద్ర ఆర్థిక శాఖ అధికారులతో ఇటీవలే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏపీకి చెందినటువంటి సిఆర్డిఏ అధికారులు కూడా సమావేశమై ఒక డ్రాఫ్ట్ ను తయారు చేశారు. అయితే ఆ డ్రాఫ్ట్ ను వచ్చే నెల ప్రపంచ బ్యాంక్ ఏడీబీ డైరెక్టర్ల సమావేశంలో దాన్ని ఆమోదించాల్సి ఉంటుంది. ఆ తర్వాత అధికారికంగా ఆ యొక్క రుణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి అందజేసే ఆ రుణానికి సంబంధించినటువంటి అధికారిక పత్రాలు కూడా రెడీ అవుతాయి. సో దానికి సంబంధించి ఆ ప్రాసెస్ కి సంబంధించి ఇప్పటి వరకు జరిగినటువంటి ఏదైతే ప్రక్రియ ఉందో ఆ ప్రక్రియను అంతా వివరించి ఇక మీదట కూడా దాన్ని సులభతరం చేయాలి, ఆ ప్రాసెస్ లో ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలని కూడా ఆమెను కోరినట్టుగా తెలుస్తుంది. మరోపక్క బడ్జెట్ లో ఎంత నిధులు లోటు వచ్చింది, తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆ లోటు బడ్జెట్ ని పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం
Krishna ఒక్క నిమిషం. మొన్న అమరావతికి సంబంధించి 15,000 క్రోర్స్లో ఒక 3,500 క్రోర్స్ కేంద్రం రిలీజ్ చేసిందని చెప్పారు కదా, అవి ఆ రిలీజింగ్ ప్రాసెస్ అయిపోయిందా ఒకటి. రెండోది, పోలవరానికి సంబంధించి ఇక్కడ వైసీపీ విమర్శలు చేస్తుంది, పోలవరాన్ని ముందుకు తీసుకెళ్ళట్లేదని, దాని మీద ఏమైనా అష్యూరెన్స్ ఉందా కేంద్రం నుంచి?
ఖచ్చితంగా దానికి సంబంధించి 3,500 కోట్లకు సంబంధించినటువంటి నిధులు ఇంకా అంటే ప్రకటన అయితే చేశారు, కానీ దానికి సంబంధించి ఇంకా నిధులు విడుదల కాలేదు. దానికి సంబంధించి కూడా ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో చర్చించినట్టుగా తెలుస్తుంది. మరోపక్క మీరు అడిగినట్లుగా పోలవరానికి సంబంధించి ఏదైతే కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ఇటీవల విదేశీ నిపుణులు ఇచ్చినటువంటి ఏదైతే నివేదిక ఉందో ఆ నివేదికను కూడా కేంద్ర ప్రభుత్వానికి ఈ రోజు అందజేశారు నిర్మలా సీతారామన్కి. సో దానికి సంబంధించినటువంటి నిధులు కూడా త్వరితగతిన విడుదల చేయాలని కోరినట్టుగా తెలుస్తుంది. మరోపక్క వెనకబడిన జిల్లాలకు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలకు ఇటీవల కేంద్ర బడ్జెట్ లో నిధులు కేటాయిస్తామని కూడా హామీ ఇచ్చారు. విభజన హామీలలో ప్రధానమైన హామీ అది. అయితే అది గత 5 ఏళ్ళు మాత్రం ఇచ్చారు. ఆ తర్వాత 5 ఏళ్ళు ఆ యొక్క నిధులను గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆ తర్వాత ఆ నిధుల విడుదలకు సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి అంశాలను కూడా ఆమెతో ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది.
కృష్ణ, ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ మీరు చెప్పిన దాంట్లో, వెనుకబడిన జిల్లాలకి గతంలో జిల్లాకి 50 కోట్ల రూపాయల చొప్పున సంవత్సరానికి వాటి అభివృద్ధి కోసం ఇస్తామని చెప్పి పెట్టిన ప్యాకేజ్ అది. మనకి రాష్ట్రానికి ఇచ్చిన స్పెషల్ ప్యాకేజీలో ఒక పార్ట్.
అవును అవును
అప్పుడు 13 జిల్లాలు ఉన్నాయి. 13 జిల్లాల్లో రాయలసీమ 4, ఉత్తరాంధ్ర 3, 7 జిల్లాలకి 7 5 35, 350 కోట్ల రూపాయల చొప్పున సంవత్సరానికి రావాలి. ఇప్పుడు 26 జిల్లాలు అయినాయి.
అవును.
కొత్త జిల్లాల ప్రకారం వస్తాయా, పాత జిల్లాల ప్రకారం వస్తాయా? అదేమైనా క్లారిటీ ఉందా?
గతంలో ప్రకటించినటువంటి 7 జిల్లాలకు సంబంధించి ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో మీరు చెప్పిన జిల్లాలు, ఇటు రాయలసీమ కానీ ఉత్తరాంధ్రకు సంబంధించిన జిల్లాలు, ఆ 7 జిల్లాలకు మాత్రమే ఇప్పుడు ఆ నిధులు ఏడాదికి 50 కోట్ల రూపాయల చొప్పున 7 5 350 కోట్ల రూపాయలు రావాల్సింది. అది ఇంకా దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా బహుశా ఈ యొక్క జిల్లాల విభజన నేపథ్యంలోనే దీనికి సంబంధించి కొంత జాప్యం అవుతున్నట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఆమె దగ్గర ప్రస్తావించారు. ప్రస్తుతం ఆ సమావేశం ముగిసిన తర్వాత తన అధికారిక నివాసానికి చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. ఇక్కడ కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకరే స్వయంగా ఆయన అధికారిక నివాసానికి వచ్చి చంద్రబాబు నాయుడు కలిశారు. ప్రస్తుతం ఆ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశం తర్వాత విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. ఇక మీరు చెప్పినట్లుగా రేపు మధ్యాహ్నం 12 గంటలకు ఇక్కడ ఏదైతే ఒక ఆంగ్ల పత్రికకు సంబంధించినటువంటి లీడర్షిప్ సమ్మిట్ లో ఆయన పాల్గొంటున్నారు 12 గంటలకి. ఆ ముందు చంద్రబాబు నాయుడు పాల్గొనడానికి ముందు 10 గంటలకి పిఎం మోదీ కూడా అదే సదస్సులో పాల్గొంటున్నారు. ఈ సమావేశం అయిన తర్వాత ఇద్దరు కలిసి మహారాష్ట్రకి వెళ్తారా లేకపోతే చంద్రబాబు నాయుడు ఒక్కడే వెళ్తారా కూడా చూడాలి. కానీ ఇప్పటికే మనం చూసాం పవన్ కళ్యాణ్ షెడ్యూల్ అయితే వచ్చింది, ఆయన మహారాష్ట్రకి వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తున్నట్లుగా. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళి ఎన్డీఏ అభ్యర్థుల తరఫున ప్రచారం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగానే మనకు తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం.
Right Krishna, thank you very much updates ఇచ్చినందుకు. ఇక మనం ఒకసారి